శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మంగళవారం హనుమంతుడి గురించి, హనుమంతుడు మనము హనుమంతుడిని హనుమాన్ చాలీసా చదివి ప్రసన్నం చేసుకుంటాం కదండి హనుమంతుడికి. అలాంటి హనుమాన్ చాలీసా రచించిన తులసీదాస్ గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. శ్రీరామ భక్తుడైన హనుమంతుడికి హనుమాన్ చాలీసాకు ఉన్న బంధం ఎంతో ప్రసిద్ధి చెందిందే, అది అందరికీ తెలిసిన విషయమే. శ్రీరాముడు ఎక్కడుంటే ఆంజనేయ స్వామి అక్కడ ఉంటాడని కూడా మనందరికీ బాగా తెలుసు. ఎక్కడ శ్రీరామనామాన్ని పఠిస్తే అక్కడ వాలిపోయే శ్రీ ఆంజనేయుల స్వామి వారు హనుమాన్ చాలీసాగా పేరుగాంచిన స్తోత్రాలతో అర్చిస్తే అభయం తొందరగా ఇస్తాడని పెద్దలు చెప్తాడు. అలాంటి ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా పఠించి తన శక్తి మేర పూజించడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ హనుమాన్ చాలీసా అంతటి ప్రసిద్ధి పొందేందుకు కారణం హనుమాన్ చాలీసాను రచించిన తులసీదాస్ గారు కావడం విశేషం. వాల్మీకి రామాయణంలాగే తులసీదాస్ విరచిత హనుమాన్ చాలీసా అంతటి ప్రశస్తతను పొందింది. గోస్వామి తులసీదాస్ గారు ఉత్తరప్రదేశ్లోని బాండా జిల్లా రాజ్పూర్లో ఆత్మారాం దుబే, హుల్సీదేవి దంపతులకు జన్మించారు. తులసీదాసును సాక్షాత్ వాల్మీకి అంశగా భావిస్తారు. తులసీదాస్ గారు రచించిన రామచరిత మానస్ విశేష ప్రాచుర్యం పొందింది. సంస్కృత భాష రాని కారణ కారణంగా రామాయణాన్ని అర్థం చేసుకోలేని ఎందరో భక్తులకు సుపరిచితం చేసిన మహా వ్యక్తి తులసీదాస్ గారు. పరమేశ్వరుడు పార్వతీదేవితో తులసీదాస్ జన్మ వృత్తాంతం గురించి వివరించినట్లు భవిష్యోత్తర పురాణంలో వివరించబడి ఉంది. వాల్మీకి రామ్ రచించిన రామాయణాన్ని సామాన్యులకు సులభంగా అర్థమయ్యే రీతిలో హిందీలోకి అనువదించిన అనువదించాడు తులసీదాస్ గారు. ఆయన ఆ ఆ కావ్యానికి రామచరితమానస్ అనే పేరు నామకరణం చేశాడు. ఆ అనువాదాన్ని శ్రీరాముడు ఏలిన అయోధ్యలో, శ్రీరాముడు జన్మించిన అయోధ్యలో ప్రారంభించి ఆ తర్వాత వారణాసిలో ముగించినట్లు పెద్దలు చెప్తారు. సంస్కృతంలో హిందీలో ఆయన మొత్తం ఇరవై రెండు రచనలు చేశారు. ఆ రచనలో హనుమాన్ చాలీసా కూడా ఒకటి. సంకటమోచన వైరాగ్య సందీపని అనే కావ్యాన్ని, కృష్ణ గీతావళి అనే కావ్యాన్ని, పార్వతీ మంగళ్, జానకి మంగళ్ అని తదితర గ్రంథాలన్నీ చాలా ప్రసిద్ధి పొందాయి. తులసీదాస్ గారు నిరంతరం రామనామాన్ని పఠిస్తూ ఆ నామామృతంలోనే తేలియాడుతూ ఉండేవాడు. వారి ఆశ్రమంలో ఎన్నో మహిమలు జరుగుతూ ఉండేవి. తులసీదాస్ రామ రామభక్తికి మెచ్చి ఆయన చెప్పే ఆధ్యాత్మిక విషయాలు విని నచ్చి ఎంతోమంది విని ఆయన ఆయనని అనుసరించే వాళ్ళు ఎంతోమంది అన్య మతస్థులు రామభక్తులుగా మారిపోయారు. అయితే ఇది అక్కడ ఉండే కొందరు అన్య మతస్థులకు అస్సలే నచ్చలేదు. వారందరూ తులసిదాస్పై కోపం తెచ్చుకొని తులసిదాసును మత మార్పిడకు పాల్పడుతున్నాడంటూ ఏకంగా ఢిల్లీ షాదుషా అక్బర్కు ఫిర్యాదు చేస్తారు. తులసిదాస్ మహిమలు అన్నీ ఇన్ని కావు. వాటిలో ఒకటి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్ని కథ చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వారణాసిలో ఒక సనాతన కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ ఇంటి యజమాని తన కుమారుడికి వివాహ వయసు వస్తూనే వివాహం చేయాలని నిర్ణయిస్తాడు. అయితే ఆయన వివాహం చేసిన కొద్ది కాలానికే వాళ్ళ బాబు వాళ్ళ కుమారుడు మరణిస్తాడు. జరిగిన దారుణాన్ని తట్టుకోలేని ఆ యువతి గుండెలు పగిలేలా రోదించసాగింది. అంతిమ సంస్కారాలు కోసం ఆ శవాన్ని తులసీదాస్ ఆశ్రమం మీదుగా తీసుకువెళ్తూ ఉండగా ఆ యువతి వచ్చి తులసీదాస్ గారి కాళ్ళపై పడి విలపించసాగింది. ధ్యానంలో ఉన్న నిమగ్నమై ఉన్న తులసీదాస్ గారు ఒక్కసారిగా కళ్ళు తెరిచి దీర్ఘ సుమంగళీ భవ అని దీవిస్తారు. దీంతో ఆశ్చర్యపోయిన ఆ యువతి జరిగిన విషయాన్ని వివరించింది. అప్పుడు తులసీదాస్ గారు, తల్లి, రాముడు నా నోట అసత్యం పలికించడు అంటూ శవం దగ్గరకు వెళ్ళి పిలవగానే వెంటనే ఆ యువకుడు లేచి కూర్చుంటాడు. ఆ ఘటనతో తులసీదాస్ మహత్యము నలుదిశలా వ్యాపిస్తుంది. తులసీదాస్ గారికి పేరు ప్రఖ్యాతులు బాగా వస్తాయి. తులసీదాస్ తీర్థాటన చేస్తూ పండరీపురంలో కొంతకాలం నివసిస్తారు. సమీపంలోని చంద్రభాగా నదిలో స్నానం చేసి విఠలనాథుని ధ్యానిస్తూ నదీ తీరంలో కూర్చొని ఉండగా అక్కడికి ఒక అంధుడు కుటుంబ కలహాల కారణంగా ఆత్మహత్య చేసుకోవాలని వస్తాడు. అతనికి తులసిదాస్ పాదాలు తగిలి పడిపోతాడు. ఆ అంధుడికి పైకి లేపి తులసిదాస్ గారు, నీ దృష్టిని నా వైపు చూడు, నీ దృష్టి పెట్టి నా వైపు చూడు అని చెప్తాడు. వెంటనే ఆ అంధుడికి చూపు వస్తుంది. అలాంటి అనేక మహత్యాలు నలుదిశలా చేసిన మహానుభావుడు. ఆయన పేరు ప్రఖ్యాతులు నలుదిశలా వ్యాప్తిస్తాయి. అధికంగా తులసీదాస్పై మహమ్మదీయులు ఫిర్యాదు చేయడంతో వాటిపై విచారించేందుకు ఢిల్లీ చక్రవర్తి అక్బర్ తులసీదాసును తన వద్దకు పిలిపించాడు. మీరు ఏదో మహత్యం చేస్తారట కదా, ఏది మాకు చూపించండి అని అడుగుతారు రాజుగారు. దానికి తులసీదాసు, శ్రీరాముడు ఆజ్ఞ లేనిదే నేనేమీ చేయలేను అని చెప్పినా వినకోకుండా కోపోద్రిక్తుడైన రాజు తులసీదాసు దాసును బంధించమని భటులకు ఆజ్ఞాపిస్తాడు. తులసీదాస్ గారు ధ్యాన నిమగ్నుడై ఉంటాడు. తులసీదాస్ రక్షణగా ఎక్కడి నుంచి వస్తాయో ఒక వానర గుంపు గుంపులు గుంపులుగా వచ్చి రాజు సైనికులపై పడి వారి వద్ద ఉండే ఆయుధాలను లాక్కోవడం మొదలు పెడతాయి. తులసీదాస్ మహత్యం తెలిసి వస్తుంది రాజభటులకు. తన తప్పు తెలుసుకున్న అక్బరు క్షమించమని, కోతుల బారి నుండి రక్షింపమని వేడుకోగా ధ్యానంలో ఉన్న తులసీదాస్ కళ్ళు తెరవగా ఆయనకు కోతులు ఏవి కనపడవు. చక్రవర్తికి మాత్రమే కోతుల మూక కనపడుతుంది. అప్పుడు తులసీదాసు బాధతో, స్వామి, నాకు నీ దివ్య మంగళ దర్శనం దర్శించే ప్రాప్తి లేదా అని ఆర్తితో వేడుకోగా సింహద్వారం ఎదుట హనుమంతుడు దర్శనమిస్తాడు. పులకించిన హనుమంతుల వారి దర్శనంతో పులకించిన శ్రీ తులసీదాస్ గారు ఆశువుగా నలభై దోహాలు స్తోత్రం చేస్తాడు. అదే హనుమాన్ చాలీసాగా పేరుగాంచింది. తులసీదాస్ పఠించిన నలభై స్తోత్రాలతో ప్రసన్నుడైన ఆంజనేయ స్వామి తులసీదాసుకు వరాన్ని కోరుకోమనగా ఈ స్తోత్రంతో ఆంజనేయ స్వామి వారిని ఎవరు ప్రార్థించినా వారికి అభయం ప్రార్థించమని తులసీదాస్ గారు వేడుకుంటారు. తులసీదాస్ కోరిన కోరికను మన్నించిన హనుమంతుడు నలభై స్తోత్రాలతో హనుమంతుల వారిని ఎవరు స్తుతించినా వారి రక్షణ భారాన్ని హనుమంతుడు స్వీకరిస్తాడని స్వామివారు అభయమిస్తారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు హనుమాన్ చాలీసాను పఠించినా విన్నా హనుమంతుడి కృపా కటాక్షాలు భక్తులకు ఎల్లవేళలా ఉంటూనే ఉంటాయి. కామధేనువై భక్తులకు రక్షణగా నిలుస్తూనే ఉన్నాయి. తులసీదాస్ వారణాసిలో సంకటమోచన హనుమాన్ చాలీసా హనుమాన్ వారి దేవాలయాన్ని కట్టించాడు. శ్రీరాముడి దర్శన భాగ్యం కలిగించిన హనుమంతుడికి కృతజ్ఞత రూపంలో ఈ దేవాలయాన్ని కట్టించాడని పెద్దలు చెప్తుంటారు. తులసీదాస్ కొన్ని వందల సంవత్సరాల క్రితం రచించిన హనుమాన్ చాలీసా నాటికి నేటికి ఏనాటికి హనుమత్ భక్తులకు రక్షణ కవచమై హనుమత్ భక్తులను కాపాడుతూనే ఉంటుంది. హనుమాన్ చాలీసా చదువుకొని భయము, భీతి ఏమన్నా దుష్టగ్రహ బాధలు, దయ్యాలు, మనసు బాగలేకపోవడము ఇలా అంటారు కదండి, ఇలాంటివన్నీ ఏమీ ఉండవు హనుమంతుడి పాదాలు పట్టుకుంటే. జై.